సుబ్రహ్మణ్య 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 స్వామి నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ
శివాయ నమో నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమః
నమ శివాయ శివ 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 నమ శివాయ.
హర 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 నమ శివాయ శివ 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 నమ శివాయ.
హర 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 నమ శివాయ శివ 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 నమ శివాయ.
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 శివ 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 నమ శివాయ.
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ.
ఇది కూడా మనందరికీ తెలిసిన గీతమే. ప్రతిరోజు ఉదయం పూట మన దగ్గరలో ఉన్న దేవస్థానాలలో పెడుతూ ఉంటారు. కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర అంటూ చక్కని గీతాన్ని దివ్య నామ సంకీర్తనాచార్యులు భవానీ శ్రీనుస్వామి వారి గానామృతంతో చక్కని గీతాన్ని మన కోసం పాడి వినిపిస్తారు.
అలాగే ఈ యొక్క స్టాల్ నందు మహాశివరాత్రి వచ్చే భక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ లక్ష్మీ మెడికల్ డిస్ట్రిబ్యూటర్ వారు వారి స్టాల్ నందు మేదరమెట్ల గిరిబాబు ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో స్వామివారి అన్న సంతర్పణ కార్యక్రమం వచ్చే భక్తులందరికీ కూడా మేదరమెట్ల గిరిబాబు ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో లక్ష్మీ మెడికల్స్ డిస్ట్రిబ్యూటర్ వారు వారిని వారి కుటుంబాన్ని సదాశివుడు సర్వేశ్వరుడు భోలాశంకరుడు కరుణా కటాక్షాలతో అలాగే ఈ యొక్క దేవస్థానం కైలాసగిరి క్షేత్రం కైలాసగిరి క్షేత్రం పేరేచర్ల కొండపైన శివాలయం అంటారు. స్థాపిత.